Dsc పరీక్షల షెడ్యూల్ విడుదల. Dsc పరీక్షల షెడ్యూల్ను అధికారులు విడుదల చేశారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఇక్కడ సిబిఆర్టీ విధానంలో రోజుకు రెండు షిఫ్ట్లలో పరీక్షలు జరగనున్నాయి. ఎప్పటి నుంచి అంటే జూలై పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ ఎగ్జామ్. ఆగస్ట్ ఐదు వరకు అయితే ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. అయితే రోజుకు రెండు షిఫ్ట్లలో ఉంటాయి. పొద్దున ఎగ్జామ్ ఉంటుంది కొందరికి, ఆఫ్టర్నూన్ కొందరికి ఎగ్జామ్ అనేది ఉంటుంది. కాగా మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ పరీక్షల షెడ్యూల్ అనేది చూద్దాము. నెక్స్ట్ ఏ రోజు ఏ ఎగ్జామ్ అనేది ఉంది ఇక్కడ చూస్తే ఇది Dsc పరీక్షల యొక్క షెడ్యూల్, ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంది అనేది ఇప్పుడు నేను ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ ఎవరికి ఎగ్జామ్ ఉంది అంటే జూలై పద్దెనిమిది. జూలై పద్దెనిమిదిన మొదటి షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్, ఎవరైతే ఫిజికల్ సైన్స్కి అప్లై చేసిండ్రో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు జూలై పద్దెనిమిదవ తారీఖున ఎగ్జామ్ అనేది ఉంది. అదే మార్నింగ్ సెక్షన్లో మొదటి షిఫ్ట్లో అంటే మార్నింగ్ ఉంటుంది ఎగ్జామ్. సెకండ్ షిఫ్ట్లో జూలై పద్దెనిమిదో తారీఖున అదే రోజు సెకండ్ షిఫ్ట్లో ఎవరికి ఉందంటే school assistant physical education, school assistant physical education వాళ్ళకి సెకండ్ షిఫ్ట్లో అయితే ఉంది. నెక్స్ట్ ఎవరికి ఉంది అంటే పంతొమ్మిదిన ఇక్కడ చూసుకుంటే పంతొమ్మిది సెకండరీ గ్రేడ్ టీచర్స్కి, ఇరవై జూలై ట్వంటీకి S G T secondary grade physical special education వాళ్ళకి ఉంది. ట్వంటీ టూకి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, మ్యాథ్స్ సబ్జెక్ట్కి ఎవరైతే అప్లై చేసిండ్రో వాళ్ళకి ట్వంటీ టూకి ఉంది. ట్వంటీ ఫోర్త్ స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సిక్స్త్కి ఎవరికి ఉంది అంటే తెలుగు భాష పండిట్ సెకండరీ గ్రేడ్ టీచర్. మళ్ళీ థర్టీ థర్టీకి ఎవరికి ఉందంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళకి ఎగ్జామ్ అనేది ఉంది.